మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ప్రముఖ తెలుగు సినీ నటుడు మురళీ మోహన్ గారి జీవితంలో ఒక ఆసక్తికరమైన విషయానికి బయటపడింది. స్టార్ comedian బ్రహ్మానందం గారు ఆయన జీవితంలో ఎలాంటి ప్రభావాన్ని చూపారో ఈ కథనం వివరిస్తుంది. Tollywood లో సక్సెస్కు చిరునామాగా ఉన్న నటులతో మురళీ మోహన్ ఒకరు. హీరోగా కెరీర్ను స్టార్ట్ చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఎన్నో సినిమాల్లో నటించిన మురళీ మోహన్ నటుడిగా మాత్రమే కాదు, బిజినెస్ మెన్గా, రాజకీయ నాయకుడిగా కూడా సక్సెస్ఫుల్ కెరీర్ను చూశారు. ఆరోగ్యకరమైన అలవాట్లు, క్రమశిక్షణ కలిగిన జీవనశైలి కారణంగా 85 ఏళ్లు వచ్చినా ఫిట్గా ఆరోగ్యంగా మెయింటైన్ చేస్తున్నాడు మురళీ మోహన్. ఇక ఆయన రీసెంట్గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఆయన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు వెల్లడించారు. Tollywood లో ఎక్కువ కాలం కమెడియన్గా కొనసాగిన అతి తక్కువ మంది స్టార్స్లో బ్రహ్మానందం ఒకరు. దాదాపు 1500లకు పైగా సినిమాల్లో నటించిన బ్రహ్మి తనదైన కామెడీ టైమింగ్, తనదైన స్టైల్తో అలరించాడు. కామెడీ కుటుంబానికే రారాజుగా వెలుగు వెలిగిన బ్రహ్మానందం తెలుగులో దాదాపు అందరూ హీరోలతో నటించారు. రెండు తరాల నటులతో కలిసి బ్రహ్మానందం స్క్రీన్ షేర్ చేసుకున్నారు. Tollywood లో దాదాపు స్టార్ హీరోలకు సమానంగా ఇమేజ్ ఆయన సొంతం. రెమ్యునరేషన్ కూడా ఏ comedian అందుకోలేనంతగా బ్రహ్మానందం అందుకున్నారు. ఇక ఓ 10-15 ఏళ్లు బ్రహ్మానందం లేకుండా తెలుగు సినిమా రాలేదు. అంత స్టార్డమ్ సంపాదించిన బ్రహ్మి ప్రస్తుతం అప్పుడప్పుడు గెస్ట్ పాత్రలు చేస్తూ రెస్ట్ తీసుకుంటున్నారు. హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి బ్రహ్మానందం సినిమాలకు కాస్త దూరంగా ఉంటూ సినిమా ఫంక్షన్స్కు మాత్రం వెళ్తూ ఉన్నారు. మురళీమోహన్ ఇండస్ట్రీలో అందరితో చాలా సఖ్యతతో ఉంటారు. ఆయనతో ఎవరికి ఎటువంటి వివాదాలు లేవు. ప్రతి ఒక్కరిని స్నేహభావంతోనే చూస్తారు. ఈ క్రమంలో స్టార్ comedian బ్రహ్మానందంతో కూడా మురళీ మోహన్కు మంచి అనుబంధం ఉంది. షూటింగ్స్ టైంలో కూడా వీరు చాలా క్లోజ్గా ఉండేవారు. అయితే ఓ విషయంలో బ్రహ్మానందం నా కళ్లు తెరిపించాడు అని మురళీ మోహన్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. పూజకు సంబంధించి ఏ దేవుడిని పూజించాలి అనే విషయంలో బ్రహ్మానందం తనకు చెప్పిన మాట జీవితంలో మర్చిపోను అని మురళీ మోహన్ అన్నారు. మురళీమోహన్కు భక్తి ఎక్కువ. ఇంట్లో ఉన్నా, బయటకు వెళ్లినా మురళీ మోహన్ ఖచ్చితంగా పూజ చేస్తారు. ఉదయాన్నే ఏదైనా కార్యక్రమానికి వెళ్లాల్సి వస్తే 3 గంటలకు అయినా నిద్రలేచి స్నానం చేసి, పూజ చేసి వెళ్తాడు. ఈ విషయానికి ఆయనే స్వయంగా వెల్లడించారు. అయితే బాలకృష్ణ హీరోగా నటించిన జయసింహ సినిమా షూటింగ్ సమయంలో బ్రహ్మానందంతో జరిగిన ఓ సంభాషణ తనలో మార్పు తీసుకువచ్చిందని మురళీ మోహన్ అన్నారు. ఏ దేవుడిని పూజించాలి అనే విషయంలో ఆయన చెప్పింది కరెక్ట్ అనిపించింది అని ఆయన అన్నారు.
మురళీ మోహన్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, జయసింహ షూటింగ్ టైంలో నాకు, బాలయ్యబాబుకు, బ్రహ్మానందంకు ఎదురెదురుగా కాటేజీలు ఇచ్చారు. ఉదయాన్నే ఎవరి పనులు వారు చేసుకుని షూటింగ్కు వెళ్లే వారం. ఒకరోజు నాకు బ్రహ్మానందుకు, ఆరోజు షూటింగ్ లేదు. నేను ఉదయం పూజ చేసుకుంటుంటే నాతో మాట్లాడటానికి బ్రహ్మానందం నా కాటేజ్లోకి వచ్చాడు. అప్పుడు నేను పూజ చేస్తున్నారు. నా పూజ చాలా పెద్దగా ఉంటుంది. పెద్దగా శ్లోకాలు కూడా చదువుతాను. చాలా లేట్ అయింది. పూజ అయిపోయి నేను వచ్చి ఆయన పక్కన కూర్చున్నాను. మీరు ఏ దేవుడిని పూజిస్తారు అని బ్రహ్మీ అడిగారు. నేను అందరి దేవుళ్లను పూజిస్తాను అని మురళీ మోహన్ అన్నారు. బ్రహ్మానందం మాట్లాడుతూ, నేను ఒక్క దేవుడిని మాత్రమే పూజిస్తాను. వెంకటేశ్వరుడిని మాత్రమే పూజిస్తాను. ఏ దేవుడి గుడికి వెళ్ళినా కూడా వారిలో వెంకటేశ్వరుడినే చూసుకుని మొక్కుతాను. దానికి ఒక లాజిక్ ఉంది. మా ఇంట్లో పనిమనిషి వస్తుంది. ఆమె 10 ఇళ్లలో పనిచేస్తుంది. మా ఇంట్లో ఓ గంట పనిచేసి వెళ్తుంది. ఆమెకు కష్టం వస్తే ఈ 10 ఇళ్లలో ఎవరో ఒకరు సాయం చేస్తారులే అనుకుంటుంది. కానీ ఈ 10 ఇళ్లవారు ఎవరో ఒకరు చేస్తారులే అని అనుకుంటారు. అదే మా ఒక్క ఇంట్లో చేస్తే నేను బాధ్యత తీసుకుని సాయం చేస్తాను. దేవుడు కూడా అంతే, 10 మందిని 10 పేర్లతో పూజిస్తే కష్టం వచ్చినప్పుడు వేరే దేవుడు సాయం చేస్తాడులే అని మరో దేవుడు అనుకుంటాడు. అలా వారిని కన్ఫ్యూజన్లో పడేసే బదులు ఒకే దేవుడికి ఫిక్స్ అవ్వడం మంచిది కదా అని బ్రహ్మానందం మురళీ మోహన్తో అన్నారు. దాంతో మురళీ మోహన్కు కూడా ఈ లాజిక్ కరెక్టే కదా అనిపించిందట. మురళీ మోహన్ గారి జీవితంలో బ్రహ్మానందం గారి ప్రభావం గురించి తెలుసుకున్నాం. ఆధ్యాత్మిక విషయాలపై బ్రహ్మానందం గారి మార్గదర్శకత్వం మురళీ మోహన్ గారిని ఎంతగా ప్రభావితం చేసిందో ఈ కథనం వెల్లడిస్తుంది.